నమస్తే, welcome to telugu rajyam. నేను సిరి. అసెంబ్లీ నిన్న చూసినట్టయితే మొత్తం అసెంబ్లీ గురించే చర్చ. తెలంగాణలో అసెంబ్లీ సెషన్స్ మొదలైనాయి. దీనికన్నా ముందు తెలంగాణలో కేసీఆర్ బయటికి వచ్చిన చర్చ, బయటికి వచ్చి మీటింగ్ పెట్టింది. ఆ మీటింగ్ తర్వాత ఎంతో మంది ఎట్లా అంటే ఇప్పుడు ఆయనకి కౌంటర్గా ఎట్లా మాట్లాడాలని చెప్పేసి మస్తు మంది ఆలోచించారు. ఆఖరికి మన ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి మాట్లాడిండు. కానీ ఆయన మాట్లాడిన మాటలు ఎట్లుండే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన స్థాయికి తగ్గట్టు మాటలు మాట్లాడిండా లేదా అనేది మనం వీడియోలలో చూసినాం. ఆ తొండల గురించి, ఇంకా గుడ్లు వీకడు గురించి, అన్నిటి గురించి మనం చూసినాం కదా, ఎట్లా మాట్లాడిండు ఏంది అనేది. ఒక సామాన్య వ్యక్తి కన్నా, ఒక చదువుకోని వ్యక్తి కన్నా ఘోరంగా దిగజారిపోయి మాట్లాడిండని అందరు మాట్లాడిండ్రు. ఆఖరికి ధర్మపురి అరవింద్ కూడా తొండలెందుకు, నువ్వే జొరొచ్చు కదా, నువ్వెంత ఉన్నావు, నీ హైట్ ఎంత ఉందని చెప్పేసి నా స్థాయికి ముఖ్యమంత్రి గారు పడిపోయారు. ఎప్పుడైనా కూడా ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఆ స్థాయికి తగ్గట్టు మాట్లాడాలని ఈ పరిణామాలన్నీ కూడా మనకి అంటే తెలియజేస్తున్నాయి. ఎట్లుండాలి, ఒక ఒక హుందాగా ఎట్లా మాట్లాడాలి ఒక పదవిలో ఉన్నప్పుడు. ఎందుకంటే రాష్ట్రానికి ప్రథమ పౌరుడు కదా మరి ముఖ్యమంత్రి గారు. మరి ఆయన ఇట్లా మాట్లాడే ఎంతవరకు సబబు? ఇదంతా ఒక పక్కకైతే అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అయిన తర్వాత కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడంటే అందరూ ఇట్లా ఎట్లా అంటే పిట్టకు పెట్టినట్టు చూసిండ్రు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఏంది అని. అయితే అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత కేసీఆర్ వస్తాడు అనగానే అందరూ కూడా మస్తు అంటే ఏం మాట్లాడతారు, అటు కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడతారు, ఇటు బీ బీఆర్ఎస్ వాళ్ళు ఏం మాట్లాడతారు, బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడతారు అని మస్తు మంది ఎదురు చూసిండ్రు. ఎదురు చూసిన క్రమంలో ఏమైందంటే ఏదైతే సంతాప తీర్మానం ఏదైతే ఉంటుందో, జీరో అవర్ ఏదైతే ఉంటుందో అక్కడ ఆ రోజు మరి సెషన్ అంటే వాదనలు జరగవని తెలియదా? చాలామంది పెద్ద పెద్ద ఛానల్స్ కేసీఆర్ని కించపరిచేలాగా మాట్లాడడం, మూడు నిమిషాలు కూడా ఉండలేదు, నాలుగు నిమిషాలు కూడా ఉండలేదు, ఏం మాట్లాడలేదు అని చెప్పేసి మాట్లాడతాను. మరి జీరో అవర్లో ఏం మాట్లాడతారు? అసలు తొలి రోజు అసెంబ్లీలో ఎట్లాంటి వాదనలు వినిపించాయని తెలియదా? అసెంబ్లీ అంటే అవగాహన లేని కొన్ని ఛానల్స్ అయితే కేసీఆర్ మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నం అయితే చేసినాయి. ఎందుకంత మరి ఎందుకంత భయం వేస్తుంది కేసీఆర్ అనగానే? మరి అట్లనే కేసీఆర్ కేసీఆరే కాదు, రేవంత్ రెడ్డి కూడా పోయిండు. మరి రేవంత్ రెడ్డి పోయినప్పుడైనా మరి మరి మాట్లాడాలి కదా. ముఖ్యమంత్రినేమో బయటికి పోతేనేమో మాట్లాడరు, మరి ప్రతిపక్ష నేత కేసీఆర్ బయటికి పోతేనేమో మాట్లాడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఫస్ట్ అసెంబ్లీ సెషన్స్ ఎట్లా జరుగుతాయి ఏందనేది ఒక అవగాహన అయితే తెలుసుకోవాలి కదా సార్. ఏవేవైతే పత్రికలలో రాస్తున్నారో వాటి వాళ్ళు కొంచెం అసెంబ్లీ సెషన్స్ ఎట్లా నడుస్తాయి, తొలి రోజు ఎట్లా ఉంటుంది, ఆ తర్వాత ఎట్లా ఉంటుంది అని తెలుసుకోవాలి కదా. ఇప్పుడు నిన్న తర్వాత మళ్ళీ జనవరి సెకండ్ రోజు అసెంబ్లీ సెషన్స్ మళ్ళీ మళ్ళీ ఉంటాయి. మరి అప్పుడు అప్పుడు వస్తాడా రాడా అనేది మాట్లాడాలి కదా. దాని గురించి ఏం కాదు, మూడు నిమిషాలే ఉన్నాడు, నాలుగు నిమిషాలే ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడాడు. సరే, అదంతా పక్కన పెడితే నిన్న అసెంబ్లీలో కూర్చున్న తర్వాత జరిగిన పరిణామాలు, చోటు చేసుకున్న పరిణామాల గురించి మాట్లాడితే మొన్న చూసుకుంటేనేమో ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు. చాలా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ స్థాయికి గౌరవం ఇవ్వకుండా మాట్లాడిన పరిస్థితి. మళ్ళీ తీరా నిన్న చూస్తేనేమో దగ్గరికి అంటే కేసీఆర్ దగ్గరికి వచ్చి ఆయన ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది, మంచిగున్నారా లేదా అని కనుక్కున్నారు అన్నట్టు ఆ దగ్గరకు వచ్చి మాట్లాడింది మనం చూసినాం ఆ వీడియోస్ అన్ని. అదంతా చూస్తే ఏంటంటే ఎక్కడో రేవంత్ రెడ్డి భయపడ్డాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన ప్రెస్ ముందు అంటే ఆ సభలో మాట్లాడిండో కేసీఆర్ గురించి ఎంత వ్యతిరేకత వచ్చిందో, ఒక పెద్ద ఆయన గురించి ఇంత దిగజారిపోయే మాటలు మాట్లాడొద్దని చాలా మందిలో నెగిటివిటీ అయితే పెరిగిపోయింది ముఖ్యమంత్రి మీద. సో అదే క్రమంలో నిన్న అయితే మొత్తానికి ఇద్దరు ఇరుపక్షాల నుంచి వెళ్ళి వాళ్ళ పెద్దరికాన్ని అయితే కాపాడుకున్నారని చెప్పుకోవాలి ఒక రకంగా. ఎందుకంటే ఇద్దరిలో ఎవరు కూడా ఆ రకంగా చేయకపోతే నిన్న ఇంకొక రకమైన వాతావరణం అయితే ఉండేది. అండ్ అదే రకంగా ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడిండో అదే క్రమంలో అందరూ ఇటు కాంగ్రెస్ వాళ్ళు అటు బీఆర్ఎస్ వాళ్ళు అసెంబ్లీలో నిలుచొని మాట్లాడిండ్రు. కానీ ktr నిల్చోలే. ఎందుకు నిల్చోలే? ఇప్పుడు అదే చర్చ, ktr ఎందుకు నిల్చోలే? ముఖ్యమంత్రి గారు వచ్చి అక్కడ నిల్చొని కేసీఆర్తో మాట్లాడితే ktr ఎందుకు నిల్చోలే? ఇప్పుడు ఈ చర్చ నడుస్తుంది కదా, నేను చెప్పానా, తెలంగాణలో తెలంగాణ తెచ్చుకున్నదే మన ఆత్మగౌరవం కోసం, సెల్ఫ్ రెస్పెక్ట్. తెలంగాణ వాళ్ళకి ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది, ఒక మాట అంటే వాడరు, అందుకోసమే కొట్లాడి మరీ తెలంగాణను తెచ్చుకున్నారు. అట్లాంటి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని ఈరోజు నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఊకుంటాడా? వేరే వాళ్ళు ఊకుంటారేమో, కన్న కొడుకు ఎందుకు ఊకుంటాడు? లోపల ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. నన్ను మా నాన్నని ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా నా రక్తం ఇట్లా మరిగిపోతుంది. ఊకుంటామా? మాట్లాడతామా? ఎవరన్నా మన ఇంట్లో ఉన్న పెద్దని తక్కువ చేసి మాట్లాడుతూ ఊకుంటామా? అట్లాంటిది మనకి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు. అట్లాంటి ఆయన నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఊకుంటారా? రెస్పెక్ట్ అనేది అది ఆటోమేటిక్గా రావాలి లోపలికి వెళ్ళి, అంతేగాని నువ్వు కోరుకుంటూ వచ్చేది కాదు. గదే చెప్పిండు కే ktr కూడా. ఏమంటే నువ్వు వచ్చి నిలబడినంత మాత్రాన నీకు రెస్పెక్ట్ ఇవ్వడానికి కుదరదు. నువ్వు ఉండే పద్ధతిని బట్టి, నువ్వు మాట్లాడే పద్ధతి బట్టి, నువ్వు మెలిగే పద్ధతి బట్టి నీకు రెస్పెక్ట్ అనేది ఇస్తారు. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు కాబట్టి ఈరోజు నీకు బలవంతంగా రెస్పెక్ట్ ఇస్తారేమో కానీ మనస్ఫూర్తిగా అయితే రెస్పెక్ట్ నీకు ఎక్కడ దొరకదు. అండ్ మోర్ ఓవర్ నేను చెప్పాల్సింది ఏంటంటే, అందరు మాట్లాడుతారు కదా ktr ఎందుకు నిలుచుకోలే, ముఖ్యమంత్రి లీడరు పెద్ద ఆయననే మాట్లాడాలి కదా, నిల్చోవాలి కదా అంటారు. ఏ తండ్రి పౌరుషం ఉన్న ఏ తెలంగాణ బిడ్డ కూడా కన్న తండ్రి గురించి తక్కువ చేసి మాట్లాడుతుంటే ఎవ్వరు కూడా, అది ఆడైనా మొగైనా ఎవ్వరు కూడా తలదించుకోరు. కేసీఆర్ అంటే బహుముఖ ప్రజ్ఞాశాలి కాబట్టి ఆయనకి చాలా రకాలుగా ఆయన నిన్న మొన్న రాజకీయాలకు వచ్చిన వ్యక్తి కాదు. తనకి ఒక సుదీర్ఘ చరిత్ర ఉన్నది కేసీఆర్కి. ఎంత అసలు తెలంగాణలో మూల మూల ఎక్కడేమున్నదని చెప్పగలిగిన ఏకైక వ్యక్తి ఎవరంటే కేసీఆర్. అట్లాంటి కేసీఆర్ని నేను తొందర జొల్లగొడతా, గుడ్లు వీకి గోళీలాడతా అంటే ఎవరు ఒప్పుకోరు. ఒట్టొట్టి వాళ్ళకే, నార్మల్ మనుషులకే రక్తం మరుగుతుంది ఇట్లాంటి మాటలు వింటే. ఇక కన్న కొడుకు ఎట్లుంటుంది? సో అందుకే కేసీఆర్ కేసీఆర్ అన్న మాటలకి ఇంకా KTRకి ఆ కోపం అయితే ఉన్నది. ఖచ్చితంగా ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ ఇట్లాంటివి అసలు కనబడద్దుగా. ఇది ఇక్కడితోనే ఆగిపోతే మంచిది. చాలామంది నిన్న ఒక నేత మాట్లాడిండు, కాంగ్రెస్ విప్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు. సార్ ఒక్కటి సార్, అసెంబ్లీకి ఎందుకు వచ్చిండు సార్ కేసీఆర్? సైన్ పెట్టనీకి వచ్చిండా? జీతం కోసం వచ్చిండా? ఆయన జీతం ఎంత సార్? కేసీఆర్ జీతం ఎంత? ఆయనకున్న ఆస్తులు ఎంత? నేను రెండు లక్షలు మూడు లక్షల కోసం ఆయన సంతకం కోసం జీతం కోసం వచ్చిండా? ఏం మాట్లాడతారు సార్? ఈ మాటలు కొంచెం తగ్గించుకోండి. ఇప్పటికే కాంగ్రెస్ అంటే మీ నేతలు అంటే ప్రజలల్లో ఒక వ్యతిరేకత వచ్చేసింది. మీరు చూసింది కదా సర్పంచ్ ఎలక్షన్స్లల్లో ఎనభై శాతం తొంభై శాతం రావాల్సిన పర్సంటేజ్ మీకు యాభై ఆరు శాతమే వచ్చింది. అధికారంలో ఉంటే మీరే మీరే గెలవాలి మొత్తం అధికంగా. అట్లాంటిది ఈరోజు గెలవని పరిస్థితి. మీకు అక్కడే అర్థం కావాలి ఎట్లున్నాయి పరిస్థితులు రాష్ట్రంలో అని. మళ్ళా వచ్చి మీరు జీతాల కోసం వచ్చింది కేసీఆర్, ఎందుకు సార్ ఇవన్నీ? ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్న కేశవ్ గారిని అడగండి, కేసీఆర్ నిజంగా డబ్బుల కోసం ఆలోచిస్తాడా లేదా అనేది. ఎన్నోసార్లు చెప్పిండు కదా, ఆయన దగ్గర పది రూపాయలు ఉంటే ఆ పది రూపాయలు కూడా పక్కోడికి ఇస్తాడని. డబ్బు మీద ఆయనకి వాంఛ లేదు. డబ్బు మీద వాంఛ ఉంటే ఈరోజు తెలంగాణ వచ్చేది కాదు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక మనిషిని దిగజార్చి మాట్లాడాలంటే ఇది పద్ధతి కాదు, టైము కాదు. అండ్ మీరు రాజకీయాల గురించి మాట్లాడాలనుకుంటే రాజకీయాల గురించే మాట్లాడండి. ఓ మనిషిని తక్కువ చేయాలి అని చెప్పేసి కాకుండా ప్రజలకి ఏం చేసి ఏమి ఆ హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీలు నెరవేర్చిండ్రా లేదా అనేది మాట్లాడిండ్రు. అంతేగాని ఈ దిగజారిపోయే మాటలు మాత్రం అస్సలు మాట్లాడకుండ్రి. బీర్ల అయ్య ఐలయ్య గారు, మీరు ప్రభుత్వ విప్పుకున్నారు, కొంచెం జాగ్రత్తగా. ఎందుకంటే ఈ మాటలు ప్రజల వ్యతిరేకతని మస్తు తీసుకొచ్చింది, మస్తు అంటే మస్తు తీసుకొచ్చింది. సో రేపు రేపున రేపటి రేపటి రోజున ఒక్కవేళ కేసీఆర్ గనక అసెంబ్లీకి వస్తే మీరు అడిగే ప్రశ్నలకి ఆయన సమాధానం గనక గట్టిగా ఇచ్చిండు అనుకోండి, ఇక మీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో. ఆయన ఏంటంటే చూస్తాడు, మొన్ననే చెప్పిండు కదా, రెండు సంవత్సరాల కాలం నేను ఆగినా చూసినా కానీ ఏం చేయలే, అందుకే నేను బయటకు వచ్చిన, ఇప్పటి నుంచి నేను గ్రౌండ్లోనే ఉంటా, ఫీల్డ్లోనే ఉంటా, ఏం చేస్తారో చేసుకున్నాను అన్నాడు కదా. నిజంగానే ఆయన అవినీతి చేసిండంటే, కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటే అధికారంలో మీరే ఉన్నారు కదా, పెట్టుండ్రి కేసులు, తప్పు ఉంటే జైలుకు పంపించండి. ktr మీద, కేసీఆర్ మీద, హరీష్ రావు మీద మీ దగ్గర ఎన్ని ఆధారాలు ఉన్నాయో అవన్నీ చూపెట్టుండ్రి. ఎందుకు ఆలోచిస్తారు? అధికారం మీ చేతిలో ఉన్నది కదా. అంతేగాని గిట్లాంటి దిగజారిపోయే మాటలు మాట్లాడకుండ్రి, ప్రజలల్లా చులకన కాకుండ్రి. నమ్మకంతో మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించిండ్రు. ఆయన ఆయన ఏదో తప్పు చేసిండనే కదా ప్రజలు మీ వైపు నిల్చొని మీ కోట్లు వేసిండ్రు. మళ్ళా అది చేజార్చుకోకండి, కొంచెం జాగ్రత్తగా ఆచి తూచి మాట్లాడాలని కొంచెం, అంటే మీరు అట్లా మాట్లాడితే మిమ్మల్ని చూసి మాలాంటి వాళ్ళు ఎట్లా మాట్లాడాలో నేర్చుకుంటాం, ఎట్లా గౌరవం ఇవ్వాలో నేర్చుకుంటాం. మీరు అట్లనే మాట్లాడి ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేటోళ్ళు అట్లనే మాట్లాడితే ఇక గౌరవం అనేది కనిపించదు. రేపు రేపు ఇప్పుడు ఇట్లా మాట్లాడినా ఇంకా రేపు రేపు ఇంకెట్లాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుందో, ఎట్లాంటి వినాల్సి వస్తుందో అని భయమేస్తుంది. తెలంగాణ తెచ్చుకున్నది మన నీళ్లు, నిధులు, నియామకాల కోసం. ఇప్పుడు ఈరోజు మన నీళ్ళ కోసం మళ్ళా పోరాటం స్టార్ట్ అవుతుంది. పాలమూరు గురించి మాట్లాడుతా అన్నారు, అన్యాయం జరిగిందని చెప్పిండ్రు, మీరు కేసీఆర్ది తప్పు అంటుండ్రు, ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేసి మాట్లాడుండ్రి, మీ దగ్గర ఆధారాలు ఉంటాయి, ప్రూవ్ చేయండి. కేసీఆర్ కూడా చెప్పిండ్రు కదా, కేసీఆర్ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి ఏంది అనేది ఆయన కూడా మాట్లాడతారు. అట్లా హెల్దీ కాంపిటీషన్ ఉండాలి కదా. ఈ మాటలేంది సార్? ఇట్లాంటివన్నీ మానుకొని, ఇట్లాంటివన్నీ ఈ దిగజారుడు మాటలు అయితే మానుకొని చక్కగా, ఇంకా మీకు రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాల టైం ఉన్నది. ఈ మూడు సంవత్సరాలలో మరి ఈ రాష్ట్రానికి మీరు ఏమైనా చేయాల్సిన మేలు చాలా ఉన్నది, ఆ మేలు చేయండి. ఎందుకంటే నిరుద్యోగ సమస్య అట్లనే ఉన్నది, ఒక్క కంపెనీ రాలే ఇంతవరకు. మీరేమో దావోస్లో నుంచి ఎంఓయూలు అయిపోయినాయి అన్నారు, మొన్న ఇక్కడ ఫోర్త్ సిటీలో చేసిండ్రు, ఇక్కడ కూడా పెట్టుబడులు మస్తు వచ్చినాయి అన్నారు, కానీ ఇప్పటివరకు అయితే ఏం కనబడతలేదు. సో మీరు ఈ పనుల మీద మీరు నిమగ్నమై ఉంటే కొంచెం మంచిది. మేము కూడా తెలంగాణలో తెలంగాణ ఇంకా ముందు ముందు పోవాలని మస్తుగా ఆశిస్తున్నాం. మాలాంటి వాళ్ళకి ఇంకా చాలామందికి ఇంకా భవిష్యత్తులో వచ్చే వాళ్ళందరికీ కూడా తెలంగాణ అనేది ఒక బంగారు తెలంగాణ ఎప్పుడైతే అనుకున్నామో అట్లానే అట్లనే ఉండాలి, ఇంకా ఎంతోమందికి ఉపాధి కూడా కల్పించాలని కోరుకుంటున్నాం. ఇట్లాంటివి మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కావద్దని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Hello, Telugu Rajyam channel చూస్తున్నారా? సామాజిక, రాజకీయ జీవన చిత్రణే telugu rajyam. అతిశయోక్తులు, అసత్యాలు ఉండవు. రాజకీయ కోణం కాదు, ప్రజా కోణమే కొలబద్ద. telugu rajyam వీక్షణ మీ ఉత్తమ అభిరుచికి నిదర్శనం.